మున్సిపల్ చైర్మన్ గిరిపై నిర్వహించిన అవిశ్వాస ఉత్కంఠ పరీక్షలో కాంగ్రెస్ పార్టీ నెగ్గి విజయం సాధించింది. ఇక చైర్మన్ గా తమ అభ్యర్థి అయిన ఆనంద్ గౌడ్ చే ప్రమాణ స్వీకారం చేయించేందుకు కాంగ్రెస్ పార్టీ ముమ్మర ఏర్పాట్లు చేసే పనిలో బిజీగా నిమగ్నమైంది. దీంతో మున్సిపల్ పీఠం ఇప్పుడు కాంగ్రెస్ ఖాతాలో పడడంతో కాంగ్రెస్ మరోసారి పట్టణంలో పట్టు సాధించింది. ఇక వైస్ చైర్మన్ గా ఈసారి మైనార్టీలకు ఇచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ భావించి ఎంఐఎంకు అవకాశం కల్పిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. హస్తగతమైన పాలమూరు మున్సిపాలిటీ నాలుగేళ్ల తర్వాత మళ్లీ పట్టు సాధించడంలో సక్సెస్ అయిన కాంగ్రెస్ పార్టీ. ఎత్తులకు చెక్ పెడుతూ రాణించిన ఎన్నం ఈ విషయంలో అందరినీ ఏకం చేసి పూర్తిగా విజయం సాధించాడు. ఇక చైర్మన్ అభ్యర్థిగా ఆనంద్ గౌడ్ నేడో రేపో ప్రమాణ స్వీకారం చేసేలా ఏర్పాట్లు ముమ్మరం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ. వైస్ చైర్మన్ కోసం బీజేపీ, ఎంఐఎంలు పోటాపోటీ, ఎవరికిస్తారనేది సస్పెన్స్. అవిశ్వాస పరీక్ష ముగియడంతో ఇప్పుడు పట్టణంలో ప్రశాంత వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఇన్నాళ్లు కౌన్సిలర్లు ఏ పార్టీకి మద్దతిస్తున్నారు, ఎవరి వైపు ఉన్నారని జోరుగా ప్రచారం జరిగింది. ఈ అయోమయ ప్రచారంతో అధికార కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు కొంత గందరగోళానికి గురి కావాల్సి వచ్చింది. ఇక ఎట్టకేలకు అవిశ్వాస పరీక్ష ముగిసి కాంగ్రెస్ పార్టీ చైర్మన్ గిరిని తన ఖాతాలో వేసుకోవడంతో అంతా ప్రశాంత వాతావరణం నెలకొంది. ఇక అవిశ్వాస పరీక్షపై పూర్తి దృష్టి సారించిన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి తనదైన శైలిలో పావులు కదిపి చక్రం తిప్పారు. ఎప్పటికప్పుడు మాజీ నేత ప్లాన్లకు చెక్ పెడుతూ ధీటుగా రాణించడంలో సక్సెస్ ని సాధించాడు. అక్కడితో ఆగకుండా రోజుకో కొత్త ప్లాన్తో చెక్ పెట్టాలని చూసిన బీఆర్ఎస్ ను చిత్తుగా ఓడించి పట్టణంలో పూర్తిగా కనుమరుగు చేశారు. మెజార్టీ విషయానికొస్తే కాంగ్రెస్ పార్టీకి చెందిన ఆరుగురికి మద్దతుగా బీఆర్ఎస్ కు చెందిన ఇరవై నాలుగు మంది కౌన్సిలర్లతో పాటు బీజేపీకి చెందిన ముగ్గురు, ఎంఐఎం పార్టీకి చెందిన ముగ్గురు, ఒక స్వతంత్ర అభ్యర్థి, మొత్తం ముప్పై ఏడు మంది కౌన్సిలర్లు అండగా నిలిచారు. పట్టణాన్ని కేవలం అభివృద్ధి చేసుకునేందుకు వారంతా తమకు మద్దతుగా నిలిచినట్లు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. నూతన చైర్మన్, వైస్ చైర్మన్ల ఎంపికకు లైన్ క్లియర్ కావడంతో ఆనంద్ గౌడ్ చైర్మన్ గా దాదాపు ఖరారైంది. ఇందుకు సంబంధించి ఏర్పాట్లను కాంగ్రెస్ పార్టీ సిద్ధం చేసే పనిలోనే ఉన్నట్టు తెలుస్తుంది. ఇక వైస్ చైర్మన్ గా ఎవరనేది ఇప్పుడు సస్పెన్స్ గా మారింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి మద్దతిచ్చిన బీజేపీ, ఎంఐఎంలకు సమాన సీట్లు ఉండడంతో ఆ ఛాన్స్ ఎవరికిస్తారనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇదిలా ఉంటే వైస్ చైర్మన్ తమకేనని బీజేపీ జోరుగా ప్రచారం చేసుకుంటుండగా తాజాగా ఎంఐఎం మాకే మాటిచ్చారని ప్రకటించుకోవడం పరేషాన్గా మారింది. వీరి ప్రచారం జోరుగా సాగుతున్న ఎమ్మెల్యే ఎన్నం కానీ కాంగ్రెస్ పార్టీ నేతలు కానీ ఎవరూ పెదవి విప్పడం లేదు. వైస్ చైర్మన్ ఎవరనేది కొద్ది రోజులు ఆగితే కానీ గందరగోళానికి తెరపడనుంది.